హలో అందరికీ, welcome back to my channel Radhika's world. ఇవాళ నేను వంకాయ బంగాళదుంప శనగకూర వేసి ఫ్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో పచ్చిపులుసు కాంబినేషన్ సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత బంగాళదుంప అలాగే వంకాయలు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇందాక మనం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు చూసుకొని ఎంత కావాలంటే అంతే వేసుకోండి జాగ్రత్తగా. ఇది ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత దీంట్లో శనగ కూర వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాలు అలా మగ్గ ఇలా చూడండి, పది నిమిషాల తర్వాత ఇలా బాగా ఫ్రై అయింది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. దీంట్లో పచ్చి పులుసు సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో పచ్చి పులుసు వంకాయ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.